అనకాపల్లి జిల్లా అనకాపల్లి Gavarapalemలో సతకంపట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో 7వ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకునేందుకు Vizag CBI CI Konathala Santosh Naidu, naval dockyard Villuri Naidu ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు వారికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సాయంతో 2000 మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు, ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు పాల్గొని వారి చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలయ్యారు. వైజాగ్ సిబిఐ సిఐ కొనతాల సంతోష్ నాయుడు మాట్లాడుతూ సదకంపట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి రావటం, లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే ఉత్సవాన్ని కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారని, ఈ శరన్నవరాత్రి ఉత్సవాలను ఇంత ఘనంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. అలాగే భక్తులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, ఈరోజు శ్రీ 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 లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం గోత్రనామాలతో పూజలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, అలాగే సాయంత్రం విశేష హోమాలు నిర్వహించడం జరిగాయని తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని అన్నారు. కావున ప్రజలందరూ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొనతాల మురళీకృష్ణ, కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేవీ సత్ర ఉత్సవం సందర్భంగా మా సతకంపట్టు అనకాపల్లి గవరపాలెంలోని వెలిసిన అమ్మవారికి కాండ్రేగుల నాయుడు అండ్ పివి రమణ ఆధ్వర్యంలోని ఈ దేవీ నవరాత్రులు చాలా ఘనంగా చేస్తున్నారు. ఈరోజు నేను దర్శనం చేసుకునే భాగ్యాన్ని కలిగించిన కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు అలంకరణలో భాగంగా బాల త్రిపుర సుందరీ దేవి అలంకరణలోని చాలా అత్యంత వైభవంగా అమ్మవారిని అలంకరించారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా కాండ్రేగుల నాయుడు మరియు పివి రమణ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలోని ప్రతిరోజు కూడా అన్న సమారాధన జరుగుతుంది. అదేవిధంగా ఆ దసరా మహోత్సవం నాడు 9000 మందితో లేడీస్ మహిళలతోని వాయినాలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అత్యంత ఘనంగా చేస్తున్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ ఇంకా ఎవరైతే దర్శించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు కూడా వచ్చి దర్శన భాగ్యాన్ని కలిగించుకుంటారని కమిటీ సభ్యుల తరపు నుంచి నేను కూడా కోరుకుంటున్నాను. Thank you.
జై దుర్గా భవాని. ఈ సంవత్సరంతో 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన కనకదుర్గ అమ్మవారి మహోత్సవం దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న కొందరు పెద్దలకు, ఆలయ వ్యవస్థాపకులకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే కార్మికులకు అందరికి పిల్లలకు పుస్తకాలు అండ్ బట్టలు ఇస్తున్నారు. ఈ సహకారం అందించిన కొందరు పెద్దలు మన పేలా గోవింద సత్యనారాయణ గారు భోజనాలు, భవానీ భోజనాలకి, మన వాయినాలకి కాండ్రేగుల నాయుడు గారు, రెండు మల్ల జగ్గప్పారావు గారు ఇద్దరు వాయినాలు చూసుకుంటున్నారు. అలాగే నాటిక పోటీలో కర్రి సంజయ్ నాయుడు గారు ఈ 9 సంవత్సరాలు బట్టి ఆయన సహకారంతో చూసుకుంటున్నారు. ఓకే, నమస్తే.
అనకాపల్లి జిల్లా సతకంపట్టు గవరపాలెం దుర్గాదేవి గుడి ఆలయ కమిటీ రోజుకొక అవతారం రోజు పెడతారు. ఊర్లు చాలా ఊర్ల నుంచి, అన్ని ఊర్ల నుంచి ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి వస్తారు. వచ్చిన వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకి మాలలు వేసుకున్న భక్తులందరికీ కూడా దగ్గర 2000 3000 మందికి జనాలుకి అన్న సంతర్పణ పెడతారు రోజును. వచ్చిన భక్తులకు 12 నుంచి 4 గంటల వరకు భోజనాలు పెడతానే ఉంటారు. వచ్చిన భక్తులందరికీ సరిపోతాయి భోజనాలు, ఎంత టైం అయినా సరే ఉంటారు. ఇక్కడ కమిటీ సభ్యులు మొత్తం అందరూ కూడా పాల్గొంటారు.
దేవి అలంకరణ జరుగుతుంది చక్కంపట్టు దగ్గర. అక్కడ 50 మంది పిల్లలు తీసుకొని రావాల్సింది, టోకెన్లు ఇచ్చారు. దాని ప్రకారంగా వచ్చి ఆ సరస్వతి దేవి పూజని నిర్వహించాలని కోరుతున్నాము. అలా జరుగుతూ ఉంటది. ఇక్కడ పివి రావణ గారు వారి బాగా జరుగుతుంది అన్ని.
అలాగే వాయినాలు మంగళవారం నాడు ఒక 10,000 మందికి వాయినాలు ఇస్తున్నారు. ఆ వాయినాలు కూడా ముత్తైదులు అందరూ వచ్చి స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
చెప్పమా, పర్లేదు.
భారీ ఎత్తున ప్రోగ్రాంలు చేస్తున్నారు. సరస్వతి సోమవారం సరస్వతి పూజకి 2000 మందికి కుర్రవాళ్ళ పూజలు, సరస్వతి పూజ, పిల్లలకి పుస్తకాలు అన్ని పంపిణీ చేస్తుంటారు. పేద భవానీలకి భక్తులకు బియ్యము, పప్పులు, ధాన్యాలు కూడా ఇస్తుంటారు.